నమస్కారం అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే ఎటువంటి పూజలు చేసుకోవాలి? అలాగే శుక్రవారం రోజు నైవేద్యం సమర్పిస్తాం కదా, ఎటువంటి నైవేద్యం సమర్పించాలి?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. తల్లి, పూజ కంట ముందు ఇంట్లోని పాటించాల్సినటువంటివి చాలా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఏంటంటే, నేను శుక్రవారాలు పూజలు చేసేస్తాను, లక్ష్ లక్ష్మీ కటాక్షం కోసము ఏవేవో చేసేస్తాను అంటే అసలు లక్ష్మి ఎక్కడుంది?
ఉమ్.
లక్ష్మి మన దగ్గరే ఉంది. ఎక్కడ? ఆ ఇంటి గృహలక్ష్మి.
ఉమ్.
ఇప్పుడు నువ్వు ఎన్ని పూజలు ఇంట్లో చేసినా కూడా ఇంట్లోని స్త్రీమూర్తి ఏడుస్తూ ఉన్నా, ఆడపిల్లలు ఏడుస్తూ ఉన్నా జీవితంలో ఆ ఇంట్లోని లక్ష్మి నిలవదు.
ఉమ్. ఉమ్. లక్ష్మి ఉండదు. ఉమ్.
అలాగే ఎప్పుడు చూడండి గొడవలు, ఏదో ఒక విషయమై గొడవలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్. అవును.
అటువంటి ఇంట్లోని కూడా లక్ష్మి ఎప్పుడు కూడా నువ్వు అన్ని రోజులు గొడవలు పడిపోయి ముందు రోజు రాత్రి కూడా అర్ధరాత్రి వరకు కూడా గొడవ పడిపోయి తెల్లవారు లేచిన వెంటనే శుభ్రంగా స్నానం చేసి శుక్రవారం కాబట్టి నేను చేస్తాను అంటే లక్ష్మి నిలవదు.
అవును. ఓకే.
అలాగే కొంతమంది ఉంటారు, ఎప్పుడూ కూడా పరుల మీద పడి ఏడుస్తూ ఉంటారు.
ఉమ్. అవును.
అవునా?
అవును.
ఒకళ్ళని ఎప్పుడూ కూడా బాధ పెట్టడము, లేకపోతే ఒకళ్ళ చెడు కోరుకుంటూ ఉంటారు.
అవును. అవును. ఉమ్.
అటువంటి ఇంట్లో కూడా నువ్వు ఎన్ని చేసినా లక్ష్మి నిలవ ఉండదు.
ఉమ్. ఓకే.
ముందు ఇవి ఉన్నాక అలాగే ఇల్లు శుభ్రంగా ఉండాలి.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి అని చెప్పినా కూడా తప్పు అవుతుంది.
తప్ అవును.
ఎందుకంటే ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి అంటే ఎక్కడెక్కడో ఐటమ్స్ తెచ్చేసుకుని లేకపోతే కాస్ట్లీ ఐటమ్స్ తెచ్చుకుని పెట్టుకోవడమే శుభ్రం అనుకుంటారు.
అవును. కాదు. అవును. అవును.
అది కాదు అర్థం.
ఉమ్.
ఇల్లు శుభ్రంగా ఉండడం అంటే ఉన్న వాటినే చక్కగా సర్దుకోవడము, అన్నీ శుభ్రంగా వస్త్రాలు ఎప్పటికప్పుడు.
ఉమ్. ఉమ్.
కొన్ని ఇళ్లల్లోని బట్టలు ఎలా పడితే అలా ఉతకకుండా ఇష్టానుసారం వేస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
అలా కాకుండా శుభ్రంగా బట్టలు ఎప్పటికప్పుడు ఉతుక్కుని మడతలు పెట్టుకుని పెట్టుకోవడము, ఉన్న వాటిని ఒకటే గదిలో కూడా కొంతమంది చక్కగా సర్దుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అవును.
అలా శుభ్రంగా సర్దుకుని తెల్లవారేసరికి
ఉమ్.
చక్క ఇంటి ముందు ముగ్గు పెట్టడం పూజలో భాగం అమ్మ ఇది.
ఉమ్. ఓకే. అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు అనేది ఉండడం లేదు.
ఉమ్. అవును.
తెల్లారేసరికి ముందు ఇంటి ముందు ముగ్గు ఉండాలి.
ఉమ్.
లక్ష్మీదేవి రావడానికి మెయిన్ కారణం అది.
ముగ్గు. ఓకే.
ప్రతిరోజు, కేవలం ఒకే రోజు అని కాదు.
ఉమ్. ఉమ్.
అలాగే ముఖ్యంగా మీరు అడిగారు లక్ష్మి నిలవ ఉండడానికి ముఖ్యమైనటువంటిది ఏంటంటే సంధ్యా సమయ దీపం.
ఓకే.
సూర్యాస్తమయ సమయంలోని ముందు ఒక పది నిమిషాలు, తర్వాత ఒక పది నిమిషాలు, ఇదంతా కూడా సూర్యాస్తమయం కిందకే వస్తుంది.
ఉమ్. ఒక పది నిమిషాలు. ఓకే.
ఆ సంధ్యా సమయంలో దీపారాధన చేసుకొని భగవంతుడు ఏ నామం అక్కర్లేదు, ఏమీ తెలియలేదు, ఓం అనుకున్నా సరిపోతుంది, ఏమీ లేదు, కళ్ళు మూసుకుని భగవంతుడిని చూసుకున్నా సరిపోతుంది.
ఉమ్. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కానీ ఆ సమయంలోని దీపారాధన చేసుకున్నట్టయితే, లేకపోతే ఆ సమయం ఎప్పుడూ కూడా మనము ఇదివరకు కూడా చెప్పుకున్నాం, ఏదో ఒక శ్లోకం మన నోటికి రాకపోతే ఇప్పుడు అందరి అందరి చేతుల్లోని అందరి ఇళ్లల్లో ఫోన్సే ఉన్నాయి, టీవీలు ఉన్నాయి.
హ్మ్. అవును. అండ్ ఫోన్స్ అయిపోయినాయి. అవును. హ్మ్.
ఏదో ఒక శ్లోకం, ఏదో ఒక నామం పెట్టుకున్నట్టయితే ఈ ధ్వని వల్ల, ఈ నామస్మరణ వల్ల లక్ష్మీదేవి ఆనందిస్తుంది, లక్ష్మీ కటాక్షం లభ్యమవుతుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఇక పూజకొస్తే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు శుక్రవారము, అలాగే సంధ్యా సమయాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష్మీ కటాక్షం కావాలంటే ఖచ్చితంగా కొన్ని రోజుల పాటు, అంటే ఇప్పుడు ధనము ఏదో లాస్ అవ్వి, లేకపోతే ఏదో రకంగా ధన నష్టం జరిగి, లేకపోతే ఉద్యోగ ప్రాప్తి ఇది కలగలేదు అంటే కనుక సంధ్యా సమయాలు, సాయంత్రం సంధ్యా సమయంలోని కనీసం ఒక నలభై ఒక్క రోజులు ముఖ్యమైనటువంటిది దీక్ష అంటాం మనం.
అవును. హ్మ్. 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 ఓకే.
ఎందుకు దీక్ష అంటామంటే ఒక ఆర్డర్లోని అది తప్పకుండా, అంటే ఆర్డర్ తప్పకుండా కంప్లీట్గా నలభై ఒక్క రోజులు కూడా
హ్మ్. హ్మ్.
ఆ సంధ్యాదీపం పెట్టి లలితా సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరము, ఈ రకంగా అమ్మవారిని కనుక పూజించినట్టయితే
హ్మ్. ఓకే. హ్మ్.
ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, ఖచ్చితంగా లభిస్తుంది.
ఓకే.
అంటే అలా అని కోట్ల కోట్లు వచ్చేస్తాయని కాదు.
హ్మ్.
అది కూడా ఇంకోటి గుర్తుపెట్టుకోవాలమ్మా, ఏది చేసినప్పటికీ కూడా ధర్మబద్ధమైనటువంటి కోరిక అయితేనే ఫలిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అధర్మపరమైనటువంటిది ఎట్టి పరిస్థితిలో ఫలించదు.
హ్మ్.
ఎంతసేపు పక్క వాళ్ళకు ఉన్నది మనకి కావాలనో, లేకపోతే ఇంకొకళ్ళకి ఉన్నది కావాలి, వాళ్ళల్లా మనం ఉండాలి అనేది అది జరిగే పని కాదు.
కావాలి. అవును. అవును. అవ్వదు. హ్మ్.
కాకపోతే ఇలా చేసినందువల్ల అంటే దారిద్ర్యం అంటే అర్థం ఏంటమ్మా?
హ్మ్.
కడుపు నిండా తినలేకపోవడం, కంటి నిండా నిద్రపోకపోవడం.
పోకపోవడం. హ్మ్.
చేతిలోని లక్షల కోట్లున్న కొంతమందికి సమయానికి తిండి ఉండదు, నిద్ర ఉండదు, ప్రశాంతత ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే అవసరం అనుకునే సమయానికి డబ్బు ఉండదు.
హ్మ్.
కానీ కొంతమంది చూడండి, ధనపరంగా వాళ్ళ దగ్గర జీరో ఉంటుంది, కానీ ఎప్పుడూ ఏ దానికి ఆటంకం లేకుండా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది.
అవును. హ్మ్. అవును. ఏ అవును. అవును.
ఇప్పుడు దరిద్రులు ఎవరంటారు? దారిద్ర్యం ఎవరు అనుభవిస్తున్నట్టు? ఏమీ ధనము ఎప్పుడూ నిలవలేనటువంటి ధనవంతులు కానటువంటి పేదవారా లేకపోతే వాళ్ళ?
హ్మ్. వాళ్ళే.
ఎందుకు అంటే సమయానికి ఇప్పుడు నేను ఒకటి చెయ్యాలి, మీకు భోజనం పెట్టాలి, నా దగ్గర ఏమీ లేదు, మీకు భోజనం పెట్టాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ భోజనం పెట్టడానికి ఏమీ లేనప్పటికీ ఏదో ఒక రూపంలో మీకు భోజనానికి లోటు లేకుండా రావడం ఏదైతే ఉంటుందో అదే ధనవంతుల కింద లెక్క, అదే లక్ష్మీ కటాక్షం కింద లెక్క.
వస్తుంది. అది ధర్మం. ఓకే. హ్మ్.
ఇది కావాలి అంటే ఇంటి ఇల్లాలు చక్కనైనటువంటి చిరు మందహాసంతో, అలాని వెకిలిగా నవ్వమని కాదు, ఎప్పుడు కూడా నవ్వు మొహంతో ఉంటూ ప్రతి పని పరమాత్ముని యొక్క స్వరూపంగానే ప్రతి పని ప్రతీది కూడా పరమాత్మునికి చేస్తున్నటువంటి భావనతోని ఆ స్త్రీమూర్తి కనుక చేసినట్టయితే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అలాగే శుక్రవారాలు,
ఓకే. హ్మ్.
శుక్రవారము లక్ష్మీని ప్రసన్నం చేసుకోవడం, అందులో శ్రావణ మాసం వచ్చిందంటే లక్ష్మీ కటాక్షం కోసం ధనలక్ష్మి అంటూ శుక్రవారాలు తెగ పూజలు చేస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
పొద్దున్న ఒకటే కాదు తల్లి, సంధ్యా సమయం, ముఖ్యంగా సంధ్యా సమయం.
హ్మ్. హ్మ్. సందేశం. హ్మ్.
అలాగే ఈ శుక్రవారంతో పాటు ఆదివారం కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది.
ఓకే.
మనకి బోనాలు అవి చూడండి, ఆదివారమే చేస్తూ ఉంటారు.
అవును. ఆదివారమే ఉంటుంది. అవును.
శక్తి ఆరాధన అంటారు దాన్ని.
ఓకే.
అంటే శక్తిలోని లక్ష్మి కూడా మెయిన్ శక్తి ఆవిడే కాబట్టి ఆదివారం ఒకటి.
హ్మ్. హ్మ్.
అలా గురువారం ముఖ్యంగా చాలా మందికి తెలియనటువంటిది ఏంటంటే గురువారాలు తెలియదు.
అవును. గురువారం. అవును.
మార్గశిర లక్ష్మీవారం అంటారు.
హ్మ్.
మీరు చూడండి కొంతమంది పాటిస్తూ ఉంటారు అది.
హ్మ్.
లక్ష్మీవారం పేరే లక్ష్మీవారం, అది గురువారంది లక్ష్మీవారం అంటారు.
అవును. అవును. మా డ్యాడీ పాటిస్తారు గురువారం. హ్మ్.
అసలు లక్ష్మీవారం వారే, ఎందుకంటే లక్ష్మికి ప్రియమైనటువంటిది లక్ష్మీవారం.
ఓకే.
అందుకని లక్ష్మీవారాలు కూడా ఆ పూజలు చేస్తే, అలాగే లక్ష్మీవారం నాడు గురువు కూడా చేస్తారు గురువారం నాడు, అవునా?
హ్మ్. అవును.
ఎందుకంటే గురువు ఆవిడే, సర్వం ఆవిడే కాబట్టి గురువారము, శుక్రవారము, ఆదివారం, ఇక శనివారము మన గోవిందుడు మహానుభావుడు తిరుమల స్త్రీనే నివాసంగా చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే స్త్రీ అంటే ఏంటి?
హ్మ్.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
ఆవిడనే నివాసంగా చేసుకున్నటువంటి శ్రీనివాసుడిది.
హ్మ్.
ఈ రోజులలో కనుక చేసినట్టయితే ఖచ్చితంగా లక్ష్మి అనుగ్రహం లభించి తీరుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. అమ్మ, ఇది శుక్రవారం రోజు చాలామంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండడం వల్ల ఏదైనా ఫలితాలు దక్కుతుందా?
తల్లి దేనికి ఫలితం లేకుండా ఉండదు.
ఓకే.
ప్రతి దానికి కూడా చేసిన ప్రతి ఒక్కదానికి ఫలితం ఉంటుంది.
హ్మ్.
అయితే మనం ఇందాక అనుకున్నట్టే చేసినటువంటిది ధర్మబద్ధమైనటువంటి కోరిక అయి ఉండాలి.
హ్మ్.
అలాగే సంపూర్ణమైనటువంటి నమ్మకం, విశ్వాసం, నమ్మకం లేనిదే, అలాగే చేసిన ఏదైనా త్రికరణ శుద్ధితో చేయాలి.
ఓకే. హ్మ్. ఓకే.
త్రికరణ శుద్ధి అంటే కూడా తెలీదు చాలామందికి.
అవును.
త్రికరణ శుద్ధి అంటే అర్థం ఏంటంటే లోపల ఒకటి ఉంటుంది,
హ్మ్.
అవును. బయట పూజ చేసి హ్మ్.
అంతరంగంలో ఒకటి ఉంటుంది, చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది పని.
ఒకటుంటుంది. అవును.
ఇప్పుడు నేను దానికి నీకు ఎగ్జాంపుల్గా కూడా చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు నువ్వు నన్ను ఏదో అడిగావు, లేదా నిన్ను నిన్ను నేను ప్రసన్నం చేసుకోవాలి, లేదా నీ దగ్గర నేను ఏదో మార్కులు కొట్టేయాలంటే నేనేం చేయాలి?
హ్మ్.
లోపల నీ మీద నాకు కసి ఉన్నా చూడు ఎలా ఉందో, ఏ దీనికేమి ఇది బాగానే ఉంది అని నేను మనసులో అనుకున్నా, నీకు బా నువ్వు ఎంత ఎక్సలెంట్గా ఉన్నావు అమ్మా, నువ్వు చాలా బాగా యాంకరింగ్ చేస్తున్నావు అమ్మా అని ఈ రకంగా చేస్తాం.
ఉన్నా పైన పొగడాలి. ఆ! ఆ!
మళ్ళీ పని చేసేటప్పుడు ఆ అబ్బాయి లాంటి వాళ్ళ హెల్ప్ ఎవరినో నేను తీసుకుని నేను పడగొట్టాలని చూస్తూ ఉంటా.
హ్మ్. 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 అవును.
అంటే లోపల ఒకటి ఉంది ఈర్ష్యాద్వేషం, నీతో మాట్లాడేటప్పుడు తీయ తీయగా మాట్లాడుతున్నాను, నీకు సహాయం చేస్తున్నట్టు, నీకు డెవలప్మెంట్ చేస్తున్నట్టు, నేను ఆ అబ్బాయికి చెప్తున్నట్టు నీకు, నువ్వు నా మీద నమ్మకం పెట్టుకుని, కానీ నా అంతరంగం వేరుంది.
హ్మ్. హ్మ్. తివ అవును. హ్మ్. అవును. హ్మ్. వేరు. హ్మ్.
అంతరంగంలో ఏదైతే వచ్చిందో నీకు ఎప్పుడైనా ఫలితం అదే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం.
హ్మ్.
ఈ త్రికరణాలలో నీకు లోపల ఆంతరంగికంగా ఉండేటువంటిదే ఫలిస్తుంది ఫస్ట్.
ఓకే.
ఇదే సత్యం. ఎవరు ఈ విషయం చెప్పరు, బయటికి రాదు.
హ్మ్. అవును.
ఎందుకంటే అనుభ చాలామందికి తెలియదు, అంత దాని అర్థం కూడా తెలియదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఏదైనా చూడండి, పరమాత్ముడు గ్రహించలేదంటూ ఏం లేదు.
హ్మ్.
కళ్ళు మూసుకుని పరమాత్ముడిని ధ్యానించిన చాలామంది ఏం తెలియకపోయినా కష్టం వచ్చిందంటే భగవంతుడికి నమస్కారం పెట్టుకుని నన్ను ఈ కష్టం నుంచి గట్టెక్కిచ్చని మనసులోనే దండం పెట్టుకుంటారు.
కష్టం. అవును.
మరి మనసులో పరమాత్ముడు వింటున్నాడా లేదా?
వింటున్నా.
వాళ్ళు ఏ పూజ చెయ్యరు, కానీ వింటాడు.
అవును.
అంటే లోపల అనుకో ఆయనకి ఇక్కడ అక్కడ అని ఏం లేదు, అంతా తెలుస్తుంది.
నీ హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లోపల అనుకున్నది ఏదైతే ఉందో సేమ్ అదే బయటికి వచ్చిందంటే, ఆ వచ్చినటువంటిదే చేత వచ్చిందంటే నీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
బయటికొచ్చింది. హ్మ్.
ఇది త్రికరణ శుద్ధి.
ఓకే. ఓకే.
ఇది చాలా జాగ్రత్తగా పాటించాలి. ఈ మూడు లేకుండా, త్రికరణ శుద్ధి లేకుండా నువ్వేది చేసినప్పటికీ కూడా నీ మనోభావం ఏదైతే ఉందో నీకు దానికి తగ్గట్టే రిజల్ట్ వస్తుంది.
హ్మ్. అవును.
ఇది ఎవరైనా తనకి తాను
అవును. హ్మ్. సెల్ఫ్.
సెల్ఫ్గా దాన్ని ఎగ్జామిన్ చేసుకోవచ్చు.
అవును.
ఇది ఫ్యాక్ట్, చాలామంది తెలియదు ఇది.
సీరియస్‌లీ. అవును. హ్మ్.
మీరు అబ్జర్వ్ చేసుకున్నట్టయితే, ఎందుకంటే మేము ఇన్ని పూజలు చేసాము, మేము ఇన్ని వ్రతాలు చేసాము, చాలామంది దగ్గర వింటూ ఉంటాం ఈ మాట, మేము అవి చేసాము ఇవి చేసాం కానీ మాకు ఫలితం దక్కలేదు అంటారు.
హ్మ్.
దక్కకపోవడానికి కారణం ఇదే.
హ్మ్.
లోపల ఒకటి ఉంటుంది, నీకు లోపల ఏదైతే ఉందో దానికి తగ్గట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ లోపల వచ్చినటువంటి ఆ కోరిక కూడా ఈ యొక్క సనాతన ధర్మాన్ని తప్పి ఉంటే, ధర్మాన్ని తప్పి ఉంటే ఏది కూడా ఫలితం రాదు.
ఓకే.
ఖచ్చితంగా ఏది ఫలితం రాదు.
ఓకే.
ఇదే సత్యం.
ఓకే. ఓకే.
ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం.
హ్మ్. హ్మ్.
త్రికరణం చాలా ముఖ్యము. అంతరంగంలోని వేరే ఎవరి మీదో ఈర్ష్యా ద్వేషాలు పెట్టుకుని పైకి ఏదో చేసాము అంటే కూడా, అలాగే ఇప్పుడు ఏంటంటే అంతా కూడా మోడ్రన్ పూజలు అయిపోయాయి.
అవును.
ఇప్పుడు నేను ఒక రెండు రకాల పళ్ళు పెట్టానంటే ఆమె రెండు రకాలు పెట్టింది, నేను పది రకాలు పెడతాను అనేటట్టు చేస్తున్నారు.
అంటే నేనింకా <chuckles> అవును.
అంటే ఒకళ్ళ మీద పోటీతో నువ్వు చేస్తే నీకు భగవంతుడు ఎందుకు ప్రసన్నమవుతాడు?
ఎందుకు స్ అవును. భక్తితో చేస్తేనే కదా!
భక్తి అంటే భక్తి ప్రేమకి పర్యాయ పదం.
ప్రేమతో. హ్మ్.
భక్తి అంటే వేరేం లేదు.
హ్మ్.
నేను నీ మీద చూపించే ప్రేమ ఏదైతే ఉందో, అంటే సామాన్యమైన మనుషుల మీద, దాన్ని ప్రేమ అంటున్నాం.
హ్మ్. ఆ! హ్మ్.
అదే ప్రేమని భగవంతునిపై చూపిస్తే అదే భక్తి. ప్రేమకి పర్యాయ పదమే భక్తి. అలాగే భక్తి ఎలా ఉండాలి అంటే భార్యాభర్తల ప్రేమ, లేకపోతే ప్రియురాలిపై ఉండేటువంటి ప్రేమ అంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు చూడండి, ప్రియురాలిని చూడమ్మా, ఏది ఏమైనా ప్రియురాలికి తెగ ఇదైపోతూ ఉంటారు.
ఇచ్చే అవును. అవును. అవును.
అంతటి ప్రేమ కృష్ణుడు గోపికలపై, గోపికలు కృష్ణుడిపై చూపించినటువంటి అంతటి ప్రేమతోని భగవంతుని కనుక మనం స్మరించినట్టయితే నువ్వు ఎన్నో పూజలు చేయక్కర్లేదు, ఎన్నో ప్రసాదాలు కూడా పెట్టక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అటువంటి ప్రేమతోని ఒక్క నమస్కారం, లేకపోతే మనసులోని ఆ నమస్కారం కూడా పెట్టకుండా ఇలా కళ్ళు మూసుకుని మనసులో తలుచుకుంటే ఖచ్చితంగా ఫలిస్తారు.
ఓకే.
లక్ష్మీ కటాక్షం క్షణాల్లో లభిస్తుంది.
లక్ష్మీదేవి ఇంట్లో నిలవాలి అంటే ఏం పూజలు చేయాలి? ఎలా చేయాలి అనేది చాలా చక్కగా వివరించారు మ్యామ్. ధన్యవాదాలు.
హరి ఓం తత్సత్.